అసలు బ్రహ్మాండంగా వస్తుందిరా. Hi hello guys, welcome back to our channel Mani the rider. ఇంకా మా వాడికి తిన్నాం బయట తిని బోర్ కొడుతుందంట. అందుకే ఈరోజు ఎట్లయినా రూమ్ లో వంకాయ కర్రీ చేయాలని వంకాయలు అయితే తెచ్చిండు పోయి. అసలు వంకాయ కర్రీ ఎలా చేయాలో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఇప్పుడు ఈ వీడియో చూసి తెలుసుకోండి. వంకాయ కర్రీ చేయాలంటే ముందుగా మీరు వెళ్ళి కొట్లోకి వెళ్ళి వంకాయలు కొనక్కొచ్చుకోండి. తర్వాత వాటిని నాలుగు పీసెస్ గా కట్ చేయండి. మీకు ఓపిక ఉంటే ఇంకా ఎక్కువ పీసెస్ గానే చేసుకోండి. ఆ కోసిన వంకాయలు అలాగే బయట వదిలేయకుండా ఒక బౌల్లో వాటర్ వేసి వాటిలో పెట్టండి. ఎందుకంటే వంకాయలు కోసిన తర్వాత బయట ఉంటే నల్లగా అయిపోతాయంట. అవును, కొద్దిగా నల్లగా అయ్యాయి. దాని తర్వాత రెండు ఎర్రగడ్డలు, మూడు టమోటాలు, కావాల్సిన పచ్చిమిరపకాయలు తీసి కట్ చేసుకోండి. దాని తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంతో కోసింత ఆయిల్ వేసి కొద్దిగా వెయిట్ చేయండి. కొద్దిసేపు ఆయిల్ అంతా వేడైనాక దాంతో మీరు కోసి పెట్టుకున్నారు కదా వంకాయలన్నీ వేయండి. వాటర్తో సహా వేసారు, వాటర్ అన్ని పక్కకేసి ఓన్లీ వంకాయలే వేయండి. వంకాయలన్నీ బాగా ఉడికేంత వరకు అలాగే పెట్టండి. అట్లా ఇలాగే తిప్పుతా కూర్చోకండి, పెట్టి వదిలేయండి, అదే ఉడుకుతాయి. ఇంకా సన్న వంకాయలు కావాలరా, పదికి రెండు. గిన్నె చిన్నది లేరా బౌలు.
అంటే బాగా ఫాస్ట్గా తింటే ఏడికాడికి వెళ్ళిపోతాయి.
తిప్పు. మగ్గినా లేదట తెలుసా?
మెత్తనైతే ముందు చర్మం లేస్తుంది ఇదంతా. ఏ ఏ అన్నం లేదు.
పొగలొచ్చండి. నువ్వు చెప్పాలా మగ్గినాయా లేదా, మగ్గుతున్నాయా, ఉడుకుతున్నాయా, కాలుతున్నాయా? లేదా వాడు ఫుడ్ ఛానల్ పెట్టించేదిరా, సూపర్ చెఫ్ ఇన్ హైదరాబాద్ అని. మళ్ళీ దాంతో పోయాలి, అప్పుడు చెఫ్ అవుతావు. పక్కకి వచ్చే కాలేవు. ఏ కట్ చేయకరట.
ఏడంత మగ్గలు చెప్తా.
మూత మూసి పెడితే బెర్ర మగ్గుతాయరా?
మంచి చెప్తాను.
నీళ్ళు పోయరా రాని. ఇంకా వంకాయలు మగ్గాలకు మీరు ముందుగా కట్ చేసి పెట్టుకున్నారు కదా ఆనియన్స్, టమోటా, మిర్చి అవన్నీ మిక్సీకి వేసి పేస్ట్లా చేసుకోండి.
కాదని ఇది ఏడ సరిపోతుంది చూడు, ఇది మిక్సీ చూడు.
అది ఫస్ట్ కొంచెం ముట్టు, మళ్ళీ తర్వాత మిగతాటి వేయి. పచ్చిమిర్చి వేయకు, టమోటా ఎర్రగడ్డ అంతే.
వద్దా?
ట్రైల్ అయిపోయిందా?
అయిపోయింది ఇప్పుడు.
రియలా?
ఎలా ఇది ఇంతేనా? ఇంకా లోపలికి పోతుందా? కొంచెం ఇప్పుడు
అన్ని గురికిస్తావు ఒకటేసారి, అన్ని ఒకటేసారి గురికినావా?
అన్నీ తెంగిన దాంట్లో మొత్తం సరిపోదు. ఇది తిరుగుతుంది నా ఇద్దో.
ఓ సగం కొట్టచ్చు, మళ్ళీ మిగతా సగాలు వేసి కొట్టచ్చు కదరా అప్పుడు.
కాదు, ఉల్లిగడ్డలు టమాటకాయలు కూడా ఇది మిక్సీ పని చేయకూడదు ఎట.
బైక్ ఎక్సలేటర్ ఇస్తానట్టుంది కదరా, కారుతుంది ఎవరు.
యార్రా
అయిపోయినా?
ఇదో ఇంకా రౌండ్ కొట్టాల.
వద్ద, ఎర్రగడ్డలు ఉన్నాయి ఇంకా.
అదే ఇంకో రౌండ్ కొడితే స్పూన్ చెప్తా ఇప్పుడు. ఇంకేం అయిపోయా.
ఉందా దాంట్లో పెట్టి కొట్టు.
అల్లం పేస్ట్ ఘాటు కళ్ళకు దిగుతాను.
బూతులు మాట్లాడకరా, పద్ధతిగా మాట్లాడితే పదేళ్ళు బతుకుతావు చూడు. కోతి కొరకు మామూలుగా ఎత్తున అల్లమును అవన్నీ తెచ్చింటే దాన్ని మిక్సీకి వేసేవాళ్ళం రా. అల్లము, కొబ్బరి, కొబ్బరి పొడినా
దీంట్లో డైరెక్ట్
దాంట్లోనా? తిప్పాలా తిప్పాలా?
తిప్పండి. అయిపోయినాయి.
అయిపోయినా పక్కా. ఆహా.
దాంట్లో మొత్తం
ఈలోపు మీరు చూస్తే వంకాయలు కూడా మగ్గింటాయి కాబట్టి వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇంకా వంకాయలన్నీ తీసినాక బౌల్ నీట్గా కడిగేసుకొని, లేదా మీకు టేస్ట్ బాగుండాలంటే అట్లే పెట్టుకోండి, లేదా ఇంకో బౌల్ ఉన్నా దాంతో పెట్టుకోండి. కొద్దిగా ఆయిల్ వేసి దాంతో తర్వాత గింజలు అన్నీ వేయండి. ఇంకా అలాగే దాంతో మీరు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, మిర్చి కూడా వేయండి.
నీ టేస్ట్.
క్లోజప్ కోల్గేట్ వేసేవరా?
మొత్తం ఎలా
ఉండు, ఆగు, కలబెట్టు.
టమాటా పేస్టా? కోల్గేట్ క్లోజప్ వేసింటారా పేస్ట్?
చాలే చాలే.
ఏంది కావాలా ఏంటినా తీసుకో.
ఆ రెండు ఇప్పుడే కడుక్కున్నాను నీళ్ళతో.
వద్దులేనా, నేను ఇస్తా.
ఊరికే అది అట్ట అట్ట నీళ్ళతో అంటే పోతుంది కూర. నెక్స్ట్ ఏం చెప్పింది పా మర్చిపోయినా.
కాదురా, సగం అయిపోయినాక నాకు డౌట్ వచ్చింది. ఆయమ్మ ఇది అయిపోయినాక ఏం చెప్పిందో గుర్తులేదు, అందుకే మళ్ళీ యూట్యూబ్ ఓపెన్ చేస్తాడు.
లేదు. ఇలా బాగా మగ్గిన తర్వాత వీటిలన్నింటినీ తీసి ఏదైనా బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది ఆయిల్లో బాగా ఫ్రై
మనం ప్లేట్లో తీసినామే, బౌల్లో కాకుండా. ఏమన్నా అవుతుంది? ఇప్పుడు సాల్ట్ వేయాలంట.
బౌంటీ స్పూన్ నువ్వు చేతులు వేసినావు
అవ్వనివ్వండి. అంటే మనం ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి అన్ని పచ్చివే వేసాం కాబట్టి ఆ పచ్చి వాసన మొత్తం పోవాలి.
ఇదో స్పూన్ తీసుకో.
బాగా వేగి కొద్దిగా ఆయిల్ సపరేట్ అవుతుంది మీకు. అలా వచ్చేంత వరకు వేయించుకోండి.
కలబెట్టు.
తిప్పు, కింద బొక్క పెట్టావురా ఊరికి.
సరిగా వేగలేదు అంటే ఆ పచ్చి వాసన అలానే ఉండి టేస్ట్ అంత బాగుండదు.
ఆయిల్ సపరేట్ కావాలి చూడు.
అందుకని బాగా వేగనివ్వండి.
అయిపోయింది.
ఇప్పుడు చూడండి, సుమారుగా ఒక నాలుగైదు నిమిషాలు వేగిన తర్వాత మీకు ఈ విధంగా బాగా వేగి ఆయిల్ సపరేట్ అవుతుంది.
నాలుగైదు నిమిషాలంట.
ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు
పసిపోలేరా?
పసుపు కదా ఎక్క వేరే చెప్పింది.
పసుపు చెప్పింది అది.
వెనక్కి కొట్టు, మంచి నమ్మురా, యూట్యూబ్ను కాదు.
అరే
ఏ
తినగలరు చూసుకొని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియా వేగిన తర్వాత దీంట్లో దిగి రెండు వేగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల దాకా కారం వేసుకుంటున్నాను.
పసుపులే.
పొడి స్పూన్లు వాడర్రా, చూడు
ఇది ఒక టీ స్పూన్ పడింది.
బుజ్జి బిరట కారం, మన ధనియాల పొడినా
ఉంది ఉంది, అన్నీ తెచ్చినాను.
అలాగే హాఫ్ టీ స్పూన్ వేగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల దాకా కారం వేసుకుంటున్నాను.
ఇద్దరా
కుక్కలకి ఎక్కింది.
మీరు కారం ఎంత తినగలరో చూసుకొని వేసుకోండి.
తే, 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 తే.
అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు చిక్కటి చింతపండు
నా మళ్ళా కారం పొడి వచ్చాము.
కుక్కలు పడుతుంది.
రసాన్ని పోసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టు
ధనియాల పొడి ఇంకా చింతపండు రసం తీసుకోరు నువ్వు.
ఇంకా పిసకాలని ఇంకా అప్పుడేనా?
కలుపుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం
పిసికినా అయినా
ధనియాల పొడి ఒక టీ స్పూన్ కదా.
ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఇవి రెండు వేగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు,
ఏంది ధనియాల పొడి అయిపోయినాక
చింతపండు పులుసు
రెండు టీ స్పూన్ల దాకా కారం వేసుకుంటున్నాను. మీరు కారం ఎంత తినగలరో చూసుకొని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు చిక్కటి చింతపండు రసాన్ని పోసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టు మూడు టేబుల్ స్పూన్లు చిక్కటి చింతపండు రసాన్ని పోసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి.
చిక్కటి ఆపు ఇది తిప్పురా.
ఆ మూడు స్పూన్లే చెప్పింది.
ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ
మన వంకాయలు ఎక్కువ ఉండాలిలేరా,
వంకాయలు ఎక్కువ ఉందా?
వంకాయలు కూడా వేసుకొని దీంట్లోనే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేయండి.
ఇంకా ఏమనుకో కుక్కను
మరి ఎక్కువ వేసుకోవద్దు, వాటర్ ఎక్కువ వేసేస్తే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది, మీకు పలచగా అయిపోయి
చూడు, ఎక్కువ ఇచ్చి మారిపోతుందంట.
నీళ్లు లేరా.
చిక్కటి గ్రేవీ లాగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది తినడానికి.
ఈ వంకాయలు ఇంకా
వాటర్ కూడా వేసి ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఎక్కువ వేసేస్తే ఇప్పుడు ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ వంకాయలు కూడా వేసుకొని దీంట్లోనే ఒక హాఫ్ గ్లాస్
తీ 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 వారు నన్ను నమ్మరా, యూట్యూబ్ నమ్మాకరా.
అన్నీ వేద్దామా?
వాటర్ యాడ్ చేయండి.
బెయ్యి అన్నీ ఏం చేసావునా
మరి ఎక్కువ వేసుకోవద్దు వాటర్, ఎక్కువ వేసేస్తే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది, మీకు పల్చగా అయిపోయి.
రేపటి కోసం ఉంది రోని. దో దో నువ్వు చిన్నగా వెయ్యి.
చిక్కటి గ్రేవీ లాగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది తినడానికి.
నీళ్ళు ఎప్పుడు పోయాలంట?
ఇలా వాటర్ కూడా వేసి ఒకసారి మొత్తం
నీళ్ళు చెప్పలే ఇక్క.
చెప్పిందిరా.
కలుపుకున్న తర్వాత మీకు ఉప్పు కారం ఏదైనా పులుపుకు తగ్గట్టు సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత లాస్ట్గా
వంకాయలు పెట్టినాక నా తిప్పి మళ్ళీ వేసింటాను, ఇట్లా ఒకటేసారి తిప్పలేవు కదా.
సగం తిప్పాలా ఫస్ట్.
అదే నేను చెప్పినది.
దీంట్లో ఒక పావు టీ స్పూన్ నేను గరం మసాలా పొడి వేసుకుంటున్నాను.
అందరికి మీ మాదిరే ఉంటారా?
ఈ మసాలా పొడి ఎక్కువ వేసుకోవద్దండి, టేస్ట్ మరి
తిండి వేసుకుంటా.
రేపటి కోసం రెండు ముక్కలు వాడు ముందే తీర్చి ఆడ పక్క కట్టదరా.
మసాలా ఫ్లేవర్ ఎక్కువైపోయి టేస్ట్ అంత బాగుండదు. ఇప్పుడు గరం మసాలా పొడి కూడా వేసుకొని ఒకసారి
నీళ్లు వేయాలి ఇప్పుడే, వెనక్కి కొట్టరా నువ్వు కావాలంటే.
వెనక్కి
అమ్మ
మొత్తం బాగా
కొట్టరా,
చెప్పలేదురా స్వామి.
ఒరే
కలుపుకున్న తర్వాత
ఇదో
వెనక్కి కొట్టు.
దీంట్లో మనం ముందుగా వేయించి మూడు టేబుల్
ఇంకా ఏంది దీనికి చింతపండు నీళ్ళే పోసినారు అమ్మ.
ఉండు
స్పూన్లు చిక్కటి చింతపండు రసాన్ని పోసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి.
చూడు కలర్ చూడు, ఏమన్నా మ్యాచింగ్ ఉందా?
ఇప్పుడు ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ వంకాయలు కూడా వేసుకొని
నీళ్ళు.
ఓకే,
దీంట్లోనే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేయండి.
నన్ను నమ్మర్రా, పక్కనున్న చెట్టు అంత మనిషిని నమ్మాలి కానీ మీరు.
మరి ఎక్కువ వేసుకోవద్దు వాటర్, ఎక్కువ వేసేస్తే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది, మీకు పల్చగా అయిపోయి. చిక్కటి గ్రేవీ లాగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది తినడానికి. ఇలా వాటర్ కూడా వేసి ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత మీకు ఉప్పు కారం ఏదైనా పులుపుకు తగ్గట్టు సరిపోయిందా లేదా
రేపు పక్కన పెట్టు. రామే ఎక్కువ కలర్ వచ్చిందా, మంది ఎక్కువ కలర్ వచ్చిందరా? మందే బాందులే,
అట్లా పోయాలి అట్ట.
అని ఒకసారి చెక్ చేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత లాస్ట్గా దీంట్లో ఒక పావు టీ స్పూన్ నేను గరం మసాలా పొడి
నేను కోసేది రాలేము మనటి అన్నీ తక్కువ వచ్చింటాయి చూడు.
ఎక్కువ వచ్చింటాయి మరి.
వేసుకుంటున్నాను. ఈ మసాలా పొడి ఎక్కువ వేసుకోవద్దండి, టేస్ట్ మరి మసాలా ఫ్లేవర్ ఎక్కువ అయిపోయి టేస్ట్ అంత బాగుండదు.
ఏందనుకుంటావే, ఎవ్వ తగ్గేదేలే.
ఇప్పుడు గరం మసాలా పొడి కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసిన తర్వాత ఫ్లేమ్ ని సిమ్ లో పెట్టుకొని ప్యాన్ కి మూత పెట్టేసి
వెనక్కి కొట్టరా. నీళ్ళు పోసినాక ఏం చేసింది?
నీళ్ళు పోసినాక
ఏ నీళ్ళు పోసి అమ్మ
ఆయిల్ సపరేట్
తిప్పాలా,
తిప్పుతుంది అమ్మ, ఉడికిమంటుంది మళ్ళా.
అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు సుమారుగా ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మీకు ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతుంది.
గరం మసాలా వేయాలా. గరం మసాలా వేసినావన్నా వేయలే కదా,
ఇలా వచ్చిన తర్వాత
కొత్తిమీర తెచ్చారా?
చెప్పు మళ్ళా.
సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని మొత్తం
లేదు,
కొత్తిమీర తేలేదా?
బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
అంతా రెండు మండలు బీకట్టు పోయి,
అంతే.
ఇంకా రెండు పోయాలని.
చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతుంది కదా. నేను అప్పుడప్పుడు ఈ ప్రాసెస్లో కూడా ఇంట్లో ట్రై చేస్తూ ఉంటాను.
మాకు బయట నీళ్ళు ఊరుతున్నాయి దీంతో.
నిజంగా చాలా బాగుంటుంది. మీరు రైస్లో వేసుకొని తినే కంటే ఉట్టిదే తినేస్తారు వంకాయ కర్రీ, అంత బాగుంటుంది.
బాగాలేకపోతే చెప్తుంది కదా.
మీరు వెంటనే వెళ్ళి వంకాయలు తీసుకొచ్చుకొని ఫస్ట్ ఈ కర్రీ ప్రిపేర్ చేసుకొని తిని చూడండి.
ఇప్పుడు మగ్గని ఇంకా ఉడకనియాలా?
కాదు అది పోయి గరం మసాలా పోయినా
మూత మూత పెట్టి మగ్గనిచ్చింది.
ఇప్పుడే నా గరం మసాలా లాస్ట్లో కదా.
కాదు,
ఆమె ముందేసి గరం మసాలా వేసి మగ్గబెట్టింది, మూత మూసిపెట్టి.
మళ్ళీ పచ్చాసన వచ్చేది కదా. గరం మసాలా వాసన రాకుండా ఎప్పుడే పెట్టి తిప్పి
అట్టయితే ఒక వంకాయకే పట్టుకుంటుంది మసాలా అంతా. సల్ల చుట్టూ చల్లాలి దాన్ని అంతా
ఎట్టయితేనా ఇంకా అది కల్లాపు చల్లినట్టు చల్లాలా.
అట్లా.
మన ఇంకా బాగా చల్లారు. ఇంకా రెండు ఉర్లగడ్డలు కూడా వేసినాం మేము, రెండు క్రియేటివిటీ వాడి.
ఇంట్లో చేస్తానులే వంకాయ ఉల్లగడ్డ పెళ్ళిళ్ళల్లో.
మన ఊర్లో ఫంక్షన్ల కాడ అంతా ఇంత ఇదే ఇట్టు ఉండాలి చూడు, ఇది బాగుండాలి. ఇప్పుడు చేయగలగానే వంకాయ వంకాయ కొత్తిమీర మసాలా కర్రీ అంట.
అవి గుత్తంకాయలన మన దాని తర్వాత తిప్పి తిప్పి అలసిపోయినాక పైన ప్లేట్ మూసిపెట్టాలి. అవునా
నీళ్ళు ఇంకా రెండు పోద్దామా?
ఎందుకులే అబ్బా, ముగ్గురమే కదా మనం, ఎందుకులే.
ఇవి ఇంకిపోతాయి కదా ఉడికితే.
కొబ్బరి పొడి లేదా?
ఓ కొబ్బరి పొడి, ఆమె కొబ్బరి పొడి చెప్పాలి
కొబ్బరి పొడి లాస్ట్లో కదపా. దాన్ని ఇంకా దాని పని అది అయిపోతుంది.
ఏమనకూడదా?
ఇంకా
అయిపోయినట్టే కదా నన్ను.
ఉమ్, ఇంకా రెండు నిమిషాలు. లేదు మనం.
ఇంకా మొత్తానికి మావాడు విజయవంతంగా వంకాయ కర్రీ చేసిండు. ఎవరే నాకు ముక్కేరా అంటే లేదు పో అంటాడు. చూడండి, మొత్తం ఆడేసుకొని ప్లేట్ ఎంప్టీ ప్లేట్ పెట్టిండు అమ్మకాడ.